Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మన channel ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. కొత్తగా మన channel ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా heartly welcome to our Moon Divine Tarot channel. Right, కొంచెం వాయిస్ కొంచెం చేంజ్ అయింది, ఏమనుకోవద్దు. సరే, ఇగ్నోర్ that. సరే, ఈరోజు మనం ఏం టాపిక్ తీసుకోవాలి అనుకుంటున్నాము అంటే, ఓకే, మీ పర్సన్ రావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. బట్ ఈ పర్సను రావాలి అనుకుంటున్నా ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు రావట్లేదు, ఇది చూద్దాము, ఈ రీజన్ కూడా చూద్దాము, మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడానికి అని నేను ఈ టాపిక్ తీసుకున్నాను. సరే చూద్దాం. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి మా. మీ పర్సన్ ముఖార విందాన్ని కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. తిట్టుకుంటూనో లేకపోతే ఇంకోలానో కాదు, నార్మల్గా, సరేనా? న్యూట్రల్గా ఉండండి. పాజిటివ్ వద్దు, నెగిటివ్ వద్దు. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటున్నారు, రావాలని ఉంది, కానీ ఎందుకు రావట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, రీజన్స్ ఏంటి? Please angels, please guide me. I need you. మీ అవసరం తనకు ఉందంట. Feeling so sad without you.
I'm deeply hurt. ఇది రీజన్. చాలా డీప్‌గా హర్ట్ అయ్యారంట. మీ బిహేవియర్ వల్లనో, దేనికో చూద్దాము తర్వాత. I have feelings for you. మంచిదే కదా! Wow! Reunion. I am deeply in love with you. ఎందుకు రావాలి అనుకుంటున్నారు? రావాలి అనుకుంటున్నారు, రాలేకపోతున్నారు. You are in my 4 AM thoughts. Player. Obstructed suffocation. I know we are made for each other. I am working on myself. Good. You are not easy to forget. Need time to heal. అది. I have narcissism. Bottom ఎనర్జీనే clear cut answer ఇచ్చారు. ఇవి రెండు కూడా తీసుకుంటాను. ఫైనల్లీ I'm sorry అని చెప్తున్నారు. వెయిట్ ఏ మినిట్, ఇవన్నీ కొంచెం సెట్ చేసుకున్న తర్వాత రీడింగ్ స్టార్ట్ చేద్దాం. కనపడుతున్నాయా? రైట్. ఓకే. క్లారిఫై చేస్తూ మాట్లాడదాం. Please angels, please guide me. ఇక్కడ రెండూ చెప్పారు. మీ పర్సను నాకు నువ్వు కావాలి. ప్రాబ్లం ఏంటి? నేను నిన్ను కలవలేకపోవడానికి ప్రాబ్లం ఏంటి కూడా నేను చెప్తాను. Please angels, please connect with collectives. Why is this I need you here?
Two of Pentacles. ఇక్కడ ఈ పర్సను ఇప్పటికి కూడా స్టేబుల్ లేదు. మీరే కావాలి అని. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో 2 చాయిసెస్ ఏదో కనపడుతున్నాయి. 2 చాయిసెస్ కనపడుతున్నాయి. సో, ఈ పర్సన్ లైఫ్‌లో చాలా అబ్‌స్టాకిల్స్ ఉన్నాయి. ఈ పర్సన్ తోటి మీకు లైఫ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అబ్‌స్టాకిల్స్ ఎక్కువుంటాయి. లో ఎనర్జీలో ఉండే పర్సన్ అనేది కనపడుతుంది. అన్‌ష్యూర్ ఇంకా నువ్వు కావాలి అంతే. నీ అవసరం ఉంది అంతే. ఈ పర్సన్‌కి మీ అవసరం ఉంది. బట్ ఈ లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి అన్న షూరిటీ అయితే ఇంకా లేదు. ఈ పర్సన్‌కే లేదు. క్లారిటీ లేదు. ఎందుకంటే 2 వేస్‌లో ఉన్నారు ఈ పర్సన్. ఇక్కడ 2 ఎట్లా చెప్పాలి? 2 దారులున్నాయి. ఈ దారి తీసుకున్నామా? ఈ దారిలో వెళ్దామా? ఈ దారిలో వెళ్దామా? అంటే ఈ పర్సన్ దగ్గర 2 చాయిసెస్ ఉన్నాయి. మేబీ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ కావచ్చు, లేదా ఈ పర్సన్ లైఫ్‌లో some other person is there. Previous నుంచే అది మీకు కూడా తెలుసు. కొంతమంది విషయంలో. కొంతమంది ఈ పర్సన్ మీకు అటాచ్డ్, అడిక్టెడ్ అంతే. ఈ పర్సన్ మైండ్ సెట్ చాలా టిపికల్ అనమాట. ఎట్లా మొండితనము, స్టబ్బర్న్, ఎట్లా తను ఏది అనుకుంటే ఆరు నూరైనా, ప్రపంచం తలకిందులైనా తన వేలోనే తను వెళ్తారు తప్ప ఎవ్వరి మాట వినరు. ఇలాంటి పర్సను. బట్ మీరు కావాలి అంతే. ఇప్పుడు నాకు ఈ బొమ్మ కావాలి. ఆ బొమ్మ మీద నాకు అటాచ్‌మెంట్ అంతే. ఆ బొమ్మతో నేను వాడుకోను, ఆడుకోను. లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం. కానీ ఆ బొమ్మ కావాలి నాకు. షోకేస్‌లో పెట్టుకొని చూసుకోవడానికా, అట్లా చూసుకుందామని కూడా అట్లా కూడా లేదు. జస్ట్ అది కావాలి అంతే. ఆ మొండితనం అంతే. Feeling so sad without you. Why is here? Page of Pentacles. Again pentacle energy. ఈ పర్సన్ దగ్గర మీకు ఇవ్వడానికి, మీకు వర్త్‌కి సంబంధించి ఆ రేంజ్‌లో మీకు మీరు అడుగుతున్నది ఇవ్వడానికి ఈ పర్సన్ దగ్గర అవకాశం లేదు. అది మేబీ మీరు కమిట్మెంట్ అడుగుతున్నారో, మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని అడుగుతున్నారో కొంతమంది విషయంలో, లేదు లైఫ్ లాంగ్ ఒక సెక్యూరిటీ కోరుకుంటున్నారో.
కానీ ఈ పర్సన్ అది ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. తన దగ్గర అసలు సోర్స్ లేదనమాట అట్లా ఇవ్వడానికి. ఈ పర్సన్‌కి మీ దగ్గరికి వచ్చి తను ప్లాన్ చేస్తున్నారు. సాడ్‌గానే ఉన్నారు మీరు లేకుండా. బట్ మీకు ఆఫర్ చేయడానికి ఈ పర్సన్ దగ్గర వర్తీగా ఏం లేదు. చెప్పుకోదగ్గట్టు ఏం లేదనమాట. సో, అన్‌వర్తీ ఫెలో అన్నట్టు. ఆ పర్సన్ చాలా స్మాల్ ఆఫర్ మాత్రమే మీకు ఇవ్వగలరు. అంతకు మించి మీకు ఏం చేయలేరు. బట్ మెంటల్లీ మాత్రం సాడ్‌గానే ఉన్నారు అనేది కనపడుతుంది. Why is I am deeply hurt here? Judgement. మీరు ఈ పర్సన్ని, అవును నిజమే కదా! మీరు చేసింది కరెక్టే కదా! ఈ పర్సన్ నుంచి మీరు ఎన్ని సంవత్సరాల రిలేషన్ అయ్యుంటే మీది చాలా టైం పీరియడ్ గడిచింది అనేది కనపడుతుంది. ఈ టైం పీరియడ్‌లో కూడా ఈ పర్సన్ నుంచి మీకు ఎటువంటి ఒక దాన్నేమంటారు? ఒక డెసిషన్ లేదు. అసలు ఏంటి ఫ్యూచర్ ఏంటి? ఇలా ఎంతకాలం కొనసాగుతుంది? ఫ్యూచర్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఇట్లా మీరు question చేసినప్పుడు ఆ పర్సన్ నుంచి ఎటువంటి సమాధానం లేదు. ఏముంటే చెప్తారు ఆ పర్సన్ అక్కడ? మీకేమీ ఆఫర్ చేయలేరు. ఏం మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేరు. మీరు అడిగింది తను ఇవ్వలేరు. సో, ఏముంటే చెప్తారక్కడ? సో, తను ఇక్కడ మీరేం చేశారు? వెయిట్ చేసి, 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 చేసి బాగా మీకు మీరు డెసిషన్ తీసేసుకున్నారు. మిమ్మల్ని మీరు ఈ హార్ట్ బ్రేక్ నుంచి మీకు సోల్ అవేకనింగ్ జరిగి, ఇది ఎప్పటికీ తెగే ఇది కాదు. అంటే వగదెగేది కాదు. సో, నేను ఒక డెసిషన్ అయితే కంపల్సరీ తీసుకోవాలా. నా లైఫ్ నేను ఎంతకాలం ఇలానే వెయిట్ చేస్తూ కూర్చుంటాను? నేను ఎలా ఎటువంటి అక్కడి నుంచి ఎటువంటి సమాధానం లేకుండా, కన్‌క్లూజన్ లేకుండా నేను ఎలా నా లైఫ్ నేను లీడ్ చేయాలి? తను ఏదో ఒకటి చెప్పేస్తే నేను నా లైఫ్ నేను చూసుకుంటాను. సో, ఇలా నాకొద్దు అని మీరు ఎప్పుడైతే డిసైడ్ అయిపోయారో, అప్పుడు మీరు డెసిషన్ తీసేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు అన్యాయం జరుగుతుంది. ఏజ్ పరంగా చూసుకున్నా, లేకపోతే ఇన్ని సంవత్సరాల రిలేషన్‌లో మీకు ఎటువంటి ఉపయోగం లేదు ఈ పర్సన్ తోటి. ఇంకా వెయిట్ చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు <clears throat> అనేది మీకు సోల్ అవేకనింగ్ జరిగి <clears throat> మీరు పునరాలోచన చేయడం మొదలుపెట్టారు. ఏంటి? ఇప్పుడు నా లైఫ్ ఏంటి? నేను ఇప్పుడు ఒక జడ్జ్‌మెంట్ అయితే తీసుకోవాలా? అటా ఇటా. ఇట్లాంటి ఆలోచనలో మీరు డెసిషన్ తీసేసుకున్నారు. ఈ పర్సన్ నుంచి ఎస్ ఆఫ్ పెంటికల్స్, రైట్. మీకు ఇంకో వైపు నుంచి న్యూ న్యూ ఆఫర్స్ అయితే వస్తున్నాయి. అది కెరీర్ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, whatever it may be. మీరు ఈ పర్సన్ మీదే స్టక్ అవ్వకుండా మీ లైఫ్‌ని మీరు న్యూగా బిగిన్ చేసుకోవాలి. వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకొని మీ లైఫ్ మీరు ఫ్లోరిష్‌గా చేసుకోవాలి అనేది మీ ఆలోచన. సో, మీరు డెసిషన్ తీసుకున్నారు. ఈ పర్సన్‌కి మెసేజ్ చేయకుండా, కాల్ చేయకుండా ఇంకా మీ లైఫ్ మీరు చూజ్ చేసుకున్నారు. మీరు బిందాస్‌గా స్టార్టింగ్‌లో మిమ్మల్ని మీరు హీల్ చేసుకోలేకపోయినా, హార్ట్ బ్రేక్స్ జరిగినా, చాలా ఒక ట్రామా నుంచి బయటకొచ్చారు. ఇప్పుడిప్పుడే హీల్ అవుతూ, మిమ్మల్ని మీరు మార్చుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు. బట్ ఇది మీరు తన లైఫ్‌లో నుంచి పక్కకి వచ్చేయడం తనకి చాలా హర్టింగ్‌గా ఉందంట. చాలా బాధగా ఉందంట. మరి తను ఏం డెసిషన్ చేయకపోయినప్పుడు మీది అదే సేమ్ లైఫ్ కదా! మీకుండేది ఒక లైఫ్ కదా! చిన్న జీవితం. ఇట్లనే వగసుకుంటూ, బాధపడుకుంటూ, ఏడ్చుకుంటూ, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, థర్డ్ పర్సన్స్ తోటి ఎంజాయ్ చేస్తూ, లేకపోతే వాళ్ళ ఎంతసేపు వాళ్ళ రెస్పాన్సిబిలిటీసు, వాళ్ళని కేరింగ్ తీసుకోవడము, వాళ్ళకే ప్రొటెక్షన్ ఇవ్వడము, వాళ్ళనే మీకంటే ఉన్నతంగా చూడడము మీకు బాధ కలిగించింది. మీ లైఫ్ ఏంటి? సో, మీరు తీసుకున్న డెసిషన్ ఎగ్జాక్ట్‌లీ కరెక్టే. సో, అది చాలా హర్టింగ్‌గా మీరు బాధపడతానో, ఏడుస్తానో, ఏదో రకంగా మీరు ఆ పర్సన్‌తో ఉండాల్సిందే. అలాంటి కోరుకునే పర్సన్ ఈ పర్సను. తనని చేజ్ చేయాల్సిందే. మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు. మిమ్మల్ని మీ ఫీలింగ్స్, మీ emotions తో పని లేదు. బట్ మీరు మాత్రం వాళ్ళని వాళ్ళ పనుల్లో వాళ్ళుంటారు. వాళ్ళ థర్డ్ పార్టీసు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కెరీరు, వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అవి తీసుకొచ్చి వాళ్ళకే పెట్టడము. ఇవంతా వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. మీరు మాత్రం ఖాళీగా కూర్చొని, మీది వృధాగా ఉన్న జీవితం కదా! అందుకని ఖాళీగా కూర్చొని వాళ్ళ కోసమే జీవితంలో వీళ్ళకంటే తోపులు, తురుములు లేరు, గ్రంథసాంగులు లేరు. సో, ఇంకా మీకు వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు జీవితంలో మరి ప్రపంచంలో. అందుకని మీరు కూర్చొని వాళ్ళ కోసమే పాటుపడుతూ, వాళ్ళ కోసమే వాళ్ళనే చేజ్ చేస్తూ, వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటే టైం ఇవ్వకపోతుంటే మీరే ఏడుస్తూ, అడుక్కుంటూ, మీరే బెగ్ చేసుకుంటూ, మీరే సారీ చెప్పుకుంటూ ఎంట పడతా ఉండాలన్నమాట. వాళ్ళకి అదొక ఈగో సాటిస్ఫాక్షన్. అది మీరు ఇప్పుడు చేయట్లేదు కదా! అందుకని మీ అవసరం ఉంది తనకి. స్టూపిడ్ ఫెలోస్ ఎవరో కానీ చాలా ఎనర్జీస్ చాలా నెగిటివ్గా అనిపిస్తున్నాయి నాకు. Why is this narcissism? I have narcissism. ఇప్పుడే కదా చెప్పాను, I have narcissism. ఈ పర్సన్ చెప్పాను కదా ఇప్పుడే ఎట్లా అనేది. ఇట్లాంటి వాళ్ళనే నార్సిసిస్ట్ అంటారు. నేను నీకేం చేయను, నువ్వు మాత్రం నీ జీవితాన్ని, నీ మొత్తాన్ని సాక్రిఫైస్ చేసుకొని నా కోసమే బతుకుతూ ఉండాలి, నా కోసమే ఎంపర్లాడుతూ ఉండాలి. నేను మాత్రం నీకేమి ఇవ్వను. నేను తప్పులు చేస్తున్నా నువ్వే సారీ చెప్తా ఉండాలి నాకు, నువ్వే ఎంట పడతా ఉండాలి, అడుక్కుంటా ఉండాలి. నాకు అదొక ఈగో సాటిస్ఫాక్షన్, ఒక సైకో ఆనందం అనమాట నాకు. ఎవరు తేరగా కూర్చొని ఉన్నారండి జీవితాల్ని సాక్రిఫైజులు చేసుకుంటూ, జీవితాల్ని పాడు చేసుకుంటూ, మీ ఫ్యామిలీస్ని, మీ లైఫ్ని చూసుకోకుండా వీళ్ళ కోసమే ఎంపర్లాడుతూ కూర్చోవాలంటే ఎవరు కూర్చుంటారు? బుద్ధుండాలి కదా ఇలా ఆలోచించడానికి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా నార్సిసిస్ట్, టాక్సిక్.
చూడండి, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. తప్పు తను చేసినా కూడా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ కాన్ఫ్లిక్ట్స్, మిమ్మల్ని చాలా మిస్యూజ్ చేశారు అనేది కనపడుతుంది, చేసుకున్నారు, చీట్ చేశారు అనేది కనపడుతుంది. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. తనను తను తిట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మీరు తన లైఫ్లో లేరు కదా, తనను తనని తిట్టుకుంటున్నారు. బట్ మీరు తన లైఫ్ ఒకవేళ క్షమించి మళ్ళీ తనని యాక్సెప్ట్ చేస్తే అప్పుడేం చేస్తారు ఈ పర్సను? మిమ్మల్ని తన తప్పులు తను ఒప్పుకోకుండా మిమ్మల్ని తిరిగి బ్లేమ్ చేస్తూ ఉంటారు. నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే నాకు ఇన్ని పనులు ఉన్నాయి, నేను ఇంత తోపుని తురుముని, నేను ప్రపంచంలో అందరికీ ఉండేది 24 గంటలే, కానీ నాకు మాత్రం 48 గంటలైనా సరిపోవు నా పనులకి, నా సిచ్యువేషన్స్ అలాంటివి, నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? తిరిగి మిమ్మల్నే బ్లేమ్ చేయడం. నేను లేకుండా ఉండలేకపోతున్నాను, నువ్వు ఎలా ఉంటున్నావు, నీకు నా మీద ప్రేమ లేదు, ఇట్లా తిరిగి మిమ్మల్నే దూషించడం, మిమ్మల్నే బ్లేమ్ చేయడం జరుగుతూ ఉంది. Conflicts. I have feelings for you. Why is here? Page of swords. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారండి, స్పై చేస్తూనే ఉన్నారు. మీ మీద తనకి ఇప్పటికి కూడా ఫీలింగ్స్, emotions అని చెప్పను, ఫీలింగ్స్ ఉన్నాయంట. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎందుకు ఇంత సంతోషంగా ఉంటున్నారు, మీరు తను లేకపోయినా కూడా మీరు ఎట్లా హ్యాపీగా ఉండగలుగుతున్నారు, తనకి క్యూరియాసిటీ తెలుసుకోవాలి, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. బాబోయ్ చాలా. అంతేకాని మీ మీద emotions కాదు, ఫీలింగ్స్ ఉన్నాయి అంతే. ఫీలింగ్స్ వేరు, emotions వేరు. Why is this player here? Three of wands. పాస్ట్లో ఈ పర్సన్ చాలా ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, మీతో గేమ్స్ ఆడడము, మైండ్ గేమ్స్ ఆడడము, చీటింగ్ చేయడము, తిట్టుకుంటూనో కోప్పడుతూనో ఈ పర్సన్ గురించే 24 అవర్స్ ఆలోచించేలా మీ మైండ్ని తన గ్రిప్లో పెట్టుకున్నారు ఈ పర్సన్. అంటే తిట్టుకుంటూనో లేకపోతే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉంటే ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు ఈ రకంగా నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు మాట్లాడితే మిమ్మల్ని తిరిగి బ్లేమ్ చేయడం, అయ్యో నేను అలా చేయలేదు, నేను అలా కాదు, నా ఉద్దేశం అది కాదని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే దీంట్లోనే ఉన్నారు తప్ప ఈ person back of the mind మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. తనకు తెలుసు, అన్నీ తెలుసు, మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. ఎందుకంటే 24/7 మీరు తన గురించి ఆలోచిస్తూనే ఉండాలి మీ మైండ్లో, మీరు తనను మర్చిపోకూడదు.
బాబోయ్! చాలా టిపికల్ పర్సనాలిటీ కనపడుతున్నారు ఈ person. Why is this reunion here? Three of swords. Third party situations exactly ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసున్నారు పాస్ట్‌లో. భయంకరంగా హార్ట్ బ్రేక్ చేసున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ హార్ట్ బ్రేక్‌లో ఉన్నారనేది కనపడుతుంది. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. మీ లైఫ్‌లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. అది జరగట్లేదు. మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. సో, తనకి హార్ట్ బ్రేక్ అవుతా ఉంది. అటు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో కూడా తనకి హార్ట్ బ్రేక్ అవుతా ఉంది. లోపల లోపల తను అక్కడ ఇంట్రెస్టెడ్ లేదు. కానీ పైకి మాత్రం సొసైటీ ముందు షో ఆఫ్‌లు చేస్తున్నారు. లోపల పూర్తిగా థర్డ్ పార్టీ కంట్రోల్‌లో, థర్డ్ పార్టీ తో బాధపడుతూ ఉన్నారు. గొడవలు, థర్డ్ పార్టీ డామినేషను. తన చేతిలో ఏం లేదు ఇప్పుడు. సిట్యుయేషన్ అలా అయిపోయిందనమాట. ఇప్పుడు హార్ట్ బ్రేక్‌లో ఉన్నారనేది కనపడుతుంది. మనసు గాయపడింది అనేది కనపడుతుంది. మీకు థర్డ్ పర్సన్‌కి కంపేర్ చేసుకుంటున్నారు. మీరున్నప్పుడు తన లైఫ్ ఎలా ఉన్నింది? తన మైండ్ ఎలా ఉన్నింది? ఇప్పుడు ఎలా ఉంది తన లైఫ్? సో, కంపేర్ చేసుకుంటున్నారు. కర్మ, కర్మ ఎవరు చేసుకున్న కర్మ వారే అనుభవించాలి కదా! Right? Obstructed suffocation. Why is here angels? Ace of cups. ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు లోపలేమో ప్రేమ పొంగిపోతుంది. ఎమోషనల్, ఇప్పుడు emotions కనిపిస్తున్నాయి. ఎమోషనల్‌గా మీతో రీయూనియన్ జరగాలి అని కోరుకుంటున్నారు. ఎమోషనల్‌గా మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని కోరుకుంటున్నారు. ఎలా ఉంది అంటే ఒక గాజు బాక్స్‌లో మనిషిని పెట్టేసి గాలాడకుండా పెట్టేస్తే ఎలా సఫకేషన్ అవుతుంటారు. ఉక్కిరి బిక్కిరి అవుతుంటారు. అలా బయటికి చెప్పుకోలేక, మీకు ఎక్స్‌ప్రెస్ చేసుకోలేక, మీ లైఫ్‌లోకి తిరిగి రాలేక, ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉన్నారు కదా! అబ్జర్వేషన్‌లో ఉన్నారు. అన్ని చెకింగ్స్ జరుగుతున్నాయి. సో, ఇటు రాలేక, అటు అక్కడ ఉండలేక, మీ మీద రోజు రోజుకి ప్రేమ పెరిగిపోతూ, emotions పెరిగిపోతూ, ఈ పర్సన్ సఫకేషన్‌లో ఉన్నారు అనేది కనపడతా ఉంది ఇక్కడ. Why is this need time to heal here? <laughs> Justice. మీకు అన్యాయం చేసిన దానికి ఈ పర్సన్ కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది ఆ పర్సన్ నమ్ముతున్నారు. మీరు హీల్ అవ్వడానికి టైం ఇస్తున్నారు. ఈ పర్సన్ హీల్ అవ్వడానికి టైం తీసుకుంటున్నారు.
తగిన శాస్తే జరిగింది నాకు అనే ఒక ఫీలింగ్‌లో ఉన్నారు. మీకు అన్యాయం చేసిన దానికి, మీకు కర్మ చేసిన దానికి ఈ పర్సన్ కర్మ అనుభవిస్తున్నారు. నా పర్సన్‌కి నేను చేసిన దానికి నాకు తగిన శాస్తే జరుగుతుంది ఇప్పుడు అనేది తనకు తెలుసు. తను ఎందుకు ఇంత కర్మ ఫేస్ చేస్తున్నారు. సో, ఈ కర్మ ఫేసింగ్‌లో అందుకే 3 ఆఫ్ సోర్డ్స్ అక్కడ. ఈ పర్సన్ తనను తను హీల్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు హీల్, తను మీకు చేసిన అన్యాయానికి మీరు మిమ్మల్ని హీల్ అవ్వే టైం ఇస్తున్నారు మీకు. ఓకేనా? You are in my 4 AM thoughts. Why is here angels? <laughs> The sun energy. Early morning all of sudden ఇక్కడ మీకు కూడా జరుగుతుంటుంది. ఎవరికో నాకు కమెంట్స్లో పెట్టండి. ఈ పర్సన్కి పట్టక పట్టక నిద్ర పట్టిన తెల్లవారుజామున 3 to 5:30 ఈ టైంలో ఆల్ ఆఫ్ సడన్ మెలకువ వచ్చేయడం, మీ గురించి ఆలోచిస్తూ ప్రశాంతంగా కొంచెమన్నా నిద్ర పట్టు ఉంటుంది. ఆ టైంలో మీ గురించి చాలా పాజిటివ్గా, చాలా ప్రేమగా, చాలా హ్యాపీగా మీ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ ఆ మనసుకి సంతోషానికి అవధులు లేవన్నమాట. అలా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ అందుకనే మీకు ఆల్ ఆఫ్ సడన్ 3కో, 3:30కో, 4కో, 4:30కో, 5కో ఆల్ ఆఫ్ సడన్ మెలకువ వచ్చేస్తుంటది. ఎందుకు మెలకువ వస్తుందో మీకు అర్థం కాదు. మీరు ఆ పర్సన్ గురించి ఏం ఆలోచించరు. ఆ పర్సన్ మీద కాన్సన్ట్రేషనే ఉండదు మీకు, లేదు. అయినా సరే ఆల్ ఆఫ్ సడన్ మీకు మెలకువ వచ్చేయడం, ఎవరో తట్టి లేపినట్టు, లేదా మీకు ఆ టైంలో టాయిలెట్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ రావడం, మెలకువ రావడం, ఏదో రకంగా మిమ్మల్ని మేల్కొల్పాలి. మీరు మెలకువ రావాలి. ఎందుకంటే యూనివర్స్లో ఎనర్జీస్, ఆ పర్సన్ ఎనర్జీస్ టెలిపతిక్ ద్వారా మీ దాకా చేరుతున్నాయి. ఆ పర్సన్ మీ గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకొని సంతోషం. అప్పుడు ఎనర్జీస్ చాలా కామ్ డౌన్లో ఉంటాయి యూనివర్స్లో. చాలా త్వరగా మీ దాకా టెలిపతిక్ కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి ఆ టైంలో. బ్రహ్మాండం సైలెంట్గా ఉంటుంది అప్పుడు ఆ టైంలో. దేవతా ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి, కాస్మిక్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి బ్రహ్మ ముహూర్తంలో. ఆ టైంలో మీకు ఆల్ ఆఫ్ సడన్ ఎవరెవరికి ఆ టైంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది నాకు కమెంట్స్లో పెట్టండి. ఇదే reason. I'm deeply in love with you. Why is here angels? Queen of Pentacles. మీ యొక్క ఒబిడియన్స్, మీ యొక్క అన్నీ ఉన్నా కూడా అణిగి మణిగి ఉండే తత్వము, ఒక మంచి నేచరు, మదర్లీ నేచరు, ఒక కేరింగ్ ఎనర్జీస్, ఇవన్నీ కూడా మీ పర్సన్కి డౌన్ టు ఎర్త్ పర్సన్ మీరు. ఇవన్నీ కూడా మీ పర్సన్ రోజు రోజుకి మీతో డీప్గా ప్రేమలో పడిపోతున్నారంట. ఓకేనా? Why is this you are not easy to forget here? Please angels. నిన్ను మర్చిపోవడం అంత ఈజీ కాదు అని మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎందుకు చెప్తున్నారు?
You are not easy to forget. Why is here? <laughs> మీతో ఉంటే తనకి చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. మీతో ఉంటే జర్నీ చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఒక తన ఏజ్ ఎంతైనా కావచ్చు, ఈ పర్సన్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళు. మిమ్మల్ని మనసులో పెట్టుకొని ఇమాజిన్ చేసుకుంటూ ఒక తెలియని ఎంతూజియాజం, ఒక తెలియని ఎక్సైట్మెంట్ తనలో ఉండేదన్నమాట. మీరు ఈ పర్సన్ విషయంలో చాలా లాయల్గా ఉన్నారు అనేది కనపడుతుంది. అండ్ మీతో ఈ పర్సన్ చాలా అడ్వెంచర్స్ చేశారు. మీతో ఈ పర్సన్ మీ ఇద్దరు కలిసి చాలా ప్లేసెస్కి విజిట్ చేశారు, చాలా జర్నీ చేశారు అనేది కనపడుతుంది. అండ్ చాలా ఎక్సైట్మెంట్ ఉండేది మీ పక్కన, మీరు తన పక్కన కూర్చొని జర్నీ చేస్తున్నప్పుడు తనకి తెలియని ఒక ఎక్సైట్మెంట్ ఫీలింగ్ అనమాట, ఒక హ్యాపీనెస్, ఇలా ఒక తెలియని మానసికమైన ప్లెజర్, సంతోషం. సో మీరు అంత ఈజీ కాదు ఈ పర్సన్కి మర్చిపోవడం, ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం. I am working on myself. Yes, seven of swords. ఈ పర్సన్ చాలా అబద్ధాలు చెప్పారు మీకు, చాలా చీటింగ్ చేశారు, చాలా బ్లేమింగ్ చేశారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్నది ఒకటైతే మీకు చెప్పింది ఒకటి, ఉన్నది ఒకటైతే దాంట్లో 5% నిజం ఉంటుంది, 95% అబద్ధమే ఉంటుంది. ఇలా మిమ్మల్ని తన మెంటాలిటీనే అది, నార్సిసిజం. సో ఇప్పుడు తను తన మీద తను వర్క్ చేసుకుంటున్నారంట. తను తను మార్చుకోవడానికి, తన బిహేవియర్ని, తన నెగిటివ్ బిహేవియర్ని మార్చుకోవడానికి తన మాస్క్ వేసుకొని బతుకుతున్నారు మీ దగ్గర. ఇప్పుడు లాయల్గా ఉండాలి మీతోటి. తన మీద తను వర్క్ చేసుకుంటున్నారు. తన డిఫెక్ట్స్ని లోపాలని సరి చేసుకోవడానికి తనను మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this? I know we are made for each other. Why is here? Ace of swords. తనకి క్లారిటీ ఉంది, తనకి ఒక క్లారిటీ ఉంది. మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేది ఒక క్లారిటీ అయితే ఉంది ఈ పర్సన్కి. ఇంతకుముందు ఈ పర్సన్ చాలా లాజికల్గా మైండ్ గేమ్స్ ఆడుతూ మైండ్తో ఆలోచించే వ్యక్తి. ఇప్పుడు ఈ పర్సన్లో కొంచెం emotions స్టార్ట్ అయినాయి. తన మీద తను వర్క్ చేసుకుని, తన షాడో సైడ్ మీద తను వర్క్ చేస్తున్నారు. తన లోపాలని తను సరి చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, దాని మీద వర్క్ చేస్తున్నారు. <clears throat> మీకు ఏది ఇష్టం లేదో అవన్నిటినీ మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అందువల్ల తను ఇంకా హీల్ అవ్వాల ఈ పర్సన్. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు. సో అక్కడ హార్ట్ బ్రేక్లో ఉన్నారు.
మీకు చేసిన అన్యాయానికి తను కర్మ అనుభవిస్తున్నారు అని కూడా తనకు తెలుసు. ఇక్కడ ఒక క్లారిటీ అయితే వచ్చింది. మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు ఉన్నారు అనేది, సరైన కంపాటబిలిటీ మీరే తనకి అనేది తనకి ఒక క్లారిటీ అయితే ఉంది అని చెప్తున్నారు. ఇందుకు ఈ పర్సన్ మీ మీద ఎంత ప్రేమ ఉండి కూడా రావాలి అనుకుంటున్నా కూడా రాలేకపోవడానికి, స్టెప్ తీసుకోలేకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఇవే. ఓకేనా? కానీ వస్తారు, ఖచ్చితంగా వస్తారు ఈ person. Time taking, pentacle energy ఎక్కువ వచ్చింది, టైం టేకింగ్ అంతే. ఇక్కడ మీకు ఎనర్జీస్ కూడా చెప్పేస్తాను. సైన్స్ జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తులా, కుంభరాశులు అండ్ వృషభ, కన్యా, మకర రాశులు అండ్ సింహరాశి ప్రామినెంట్గా ఎక్కువ కనపడుతుంది. అండ్ లిబ్రా ఎనర్జీ అంటే తులా రాశి అండ్ మేష, సింహ, ధను రాశులు కొంచెం తక్కువ ఎనర్జీ అనమాట. ఎక్కువ ఇక్కడ వృషభ, కన్యా, మకర రాశులు ప్లస్ మిథున, తుల, కుంభరాశుల ఎనర్జీ ఎక్కువ వచ్చింది. ఇది అందరికీ సంబంధించిందే, బట్ ఎనర్జీస్ ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, అట్లా చెప్తున్నాను. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.